హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. Present మనం శుభస్య శీఘ్రం లొకేషన్లో ఉన్నాము. ఈ సీరియల్లో హీరో అయినటువంటి హ్యాండ్సమ్ కుర్రాడు మహేష్ మనతో పాటు ఉన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, మహేష్ గారితో మాట్లాడి బోలెడన్ని విషయాలు ఈ సీరియల్ గురించి, తన పర్సనల్ లైఫ్ గురించి, తన డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి, ఇవన్నీ కూడా ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దామా? నమస్తే అండి మహేష్ గారు.
నమస్తే అండి, బాగున్నారా?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నారు.
చాలా చాలా బాగున్నారు, నిజంగానే హ్యాండ్సమ్గా ఉన్నారు.
Thank you.
So ఏంటి సంగతులు, ఈ సీరియల్ ఇంత బాగా జరుగుతోంది, మీకు ఎప్పుడైనా ఈ సీరియల్లో ఒకవేళ హెక్టిక్గా ఉందబ్బా ఇంకొద్ది ఈ సీరియల్ చేయడం అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
<laughs> అలా ఎందుకు అనిపిస్తుందండి. So basically it's a different different characterization for me as an actor. అంటే దీని ముందు చేసిన సీరియల్లో ఒక మాస్ క్యారెక్టర్ చేశాను, ఆల్రెడీ మీకు తెలుసు.
అవును, చాలా మా
చేశారు. సో అది ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ చేసి వచ్చిన వాడికి ఇది ఒక different characterization. So it is very nice.
ఇందులో కూడా కోపం ఎక్కువే అండి మీకు, ఏది రియాక్ట్ అయినా కూడా ఇలా చూస్తూ ఉంటారు.
అదేం లేదు, ఎంత కోపం అంటే కోపం ఎంత ఉన్నా కానీ కోపం కాదు కానీ అంటే స్ట్రిక్ట్ పర్సన్ అనమాట. అంటే ఎలా అంటే అంత
మీరే హ్యాండిల్ చేయాలి కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఉంటూ ఉంటారు.
చాలా కష్టపడి పైకి వచ్చిన మనిషిని కదా, సో అందుకని అంత స్ట్రిక్ట్గా ఉండాలన్న ఇదిలో ఉంటాను అంతే.
రియల్ లైఫ్లో అంత స్ట్రిక్ట్గా ఉంటారా?
రియల్ లైఫ్లో అంత స్ట్రిక్ట్గా ఉంటా అంటే నా పని నేను చేసుకుంటా అంతే, ఇంక వేరే వాళ్ళతో మనకు సంబంధం లేదు.
సో ఈ సీరియల్ ఒప్పుకుంటున్నప్పుడు మీరు ఫస్ట్ ఏ పాయింట్ ఆఫ్లో మీరు నచ్చి ఈ సీరియల్ నరేషన్ ఇచ్చినప్పుడు యాక్సెప్ట్ చేశారు?
చెప్పా కదా, డిఫరెంట్ క్యారెక్టరైజేషన్. సో అంటే సీరియల్స్లో రెగ్యులర్గా ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు మనం ఒక క్యారెక్టరైజేషన్ హిట్ అయిందని అంటే same that kind of genre లేకపోతే that kind of characters రిపీటెడ్గా వస్తాయి అనమాట. సో అంటే మళ్ళీ కొత్తగా ట్రై చేయడానికి కూడా will not get opportunities, rare అనమాట. అంటే మనకి అంటే ఇప్పుడు కంప్లీట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో నన్ను ఒక క్యారెక్టర్లో చూసి మళ్ళీ ఈ అబ్బాయి ఇంకో క్యారెక్టర్లో సెట్ అవుతాడా అని ఆలోచించడం కూడా చాలామంది ఆలోచించరు.
అవును,
సో అలా ఆలోచించి సో మహేష్ సెట్ అవుతాడు ఇది అన్నీ అనుకొని సో నా నన్ను నమ్మి నాకు ఈ ప్రోడక్ట్ ఇచ్చిన సీతాకాంత్ గారికి first time really thankful for him. So Seethakanth గారు చెప్పడం వల్ల ఇప్పుడు ఛానల్ వాళ్ళు కూడా ఓకే let's try అని ఛానల్ వాళ్ళు థింక్ చేశాను కాబట్టి I'm channel వాళ్ళు కూడా నేను వెరీ వెరీ మచ్ థ్యాంక్ఫుల్ అనమాట. సో అలాగా ట్రై చేయడం జరిగింది. సో దాని తర్వాత క్యారెక్టర్ మొత్తం అంతా చూసుకొని ఓకే మహేష్ సెట్ అవుతాడు అని అనుకొని so we carry on with the project.
అంతే. సో మరి మీకు డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి అంటే, ఒక యాక్టర్కి ఏంటంటే ఒక అనిపిస్తూ ఉంటుంది ఈ సీరియల్ వస్తే బాగుండు చేద్దాం అనుకోవడం వేరు, బట్ ఈ పర్టికులర్ క్యారెక్టర్ అయితే నేను బాగా చేయగలను, ఇది నాకు వస్తే బాగుండు అనే ఒక డ్రీమ్ ఉంటుంది కదా.
అలా అలా ఏం లేదండి. సి మనం సీరియల్ ఇండస్ట్రీలో మనకి క్యారెక్టర్స్ అనేవి ఎప్పటికీ మారుతూనే ఉంటాయి, రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి.
సో మన సీరియల్ ఇండస్ట్రీ చెప్పాలంటే డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ చేయాలి అని అంటే సి అన్ని జర్నీస్ ట్రై చేయాలనే ఉంటుంది నాకు కూడా. అంటే యాజ్ అన్ యాక్టర్గా నవరసాలు పండించాలన్నా కానీ ఏదైనా చేయాలన్నా కానీ సో మ్యాక్సిమం అన్నీ చేసే వచ్చాను. సో ఇది దాంట్లో ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ నాకు ఇది. సో దీని తర్వాత మళ్ళీ అంటే ఆల్రెడీ అమాయకంగా అయితే చేయలేదు నేను, ఇంకా అమాయకుడిది చేయలేదు. అంటే ఒక మాస్ చేశాను, ఒక మంచి లవ్లీ హస్బెండ్ చేశాను, and responsible husband, responsible son, ఇలాగా కుర్ర కుర్రోడిగా చేశాను. అంటే యాంగ్రీ యంగ్ బాయ్ లా చేశాను అనమాట. ఆది అమ్మతోడు అడ్డంగా నరికేస్తా టైప్.
అవును.
సో అవి చేసి ఇప్పుడు పక్కా బిజినెస్ మ్యాన్. సో దీంట్లో ఒక లవ్.
అంటే ఇందులో లవ్ కంటే మీకు ఒక ప్లే బాయ్ లైక్ అలాంటి కైండ్ ఆఫ్.
లేదండి, మనం ప్లే బాయ్ టైప్ కాదు దీంట్లో. మనం ఏంటంటే అమ్మాయిని చూడంగానే కోపం వచ్చే టైప్.
అవునా? నిజమే, అది మాత్రం నిజం. ఏడిపించే రకాలు.
I hate girls అనమాట.
ఎందుకు అట్లా?
I hate girls కాదు, I hate marriages.
Okay, marriages అంటే హేట్.
మ్యారేజెస్ అంటే పడదు. అమ్మాయిలు అంటే పడ పడకపోవడం కాదు,
అమ్మాయిలు పడతారు, మ్యారేజ్ ఇష్టం లేదంటే అర్థమైంది.
అమ్మాయిలు పడకపోవడం అంటే పని చేసుకోవాలి కదండి. ఇప్పుడు నా ఆఫీస్లో అమ్మాయిలు ఉన్నారు, పని చేసుకుంటారు, ఇప్పుడు దానికి నాకు సంబంధం లేదు. మ్యారేజెస్ అంటేనే పడవు. అంటే ఒక లిమిట్, ఒక బౌండరీ చేస్తారనమాట అమ్మాయిలకి. ఆ బౌండరీ వరకే వాళ్ళు ఉండాలి. ఆ బౌండరీ దాటొస్తే మాడిపోతారు.
మాడిపోతారు అంతే, మాడి మసైపోతారు. ఎందుకు మ్యారేజ్ మీద అలాంటి ఒపీనియన్ ఎందుకు పెట్టుకొని ఉన్నారు?
అంటే నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ ప్రకారంగానే I hate marriages అనమాట.
ఏదైనా ఒక్క ఇన్సిడెంట్ చెప్పండి.
ఇప్పుడు సీరియల్లో దగ్గర మీరు అడుగుతుంది,
అంటే సీరియల్లో కాదు, రియల్ లైఫ్లో అడిగా.
నేను ఇప్పుడు సీరియల్ పరంగా చెప్తున్నానండి.
సరే, రియల్ లైఫ్లో మ్యారేజ్.
రియల్ లైఫ్లో సేమ్ ఆన్సర్ అండి.
నేను రియల్ లైఫ్ గురించి ఏంటి ఇలా చెప్తున్నాను అనుకుంటున్నాను నేను. రియల్ లైఫ్లో మ్యారేజ్
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రాజెక్ట్ యాజ్ it is నా క్యారెక్టర్కి సంబంధించిన క్యారెక్టర్.
స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నప్పుడు అదే చెప్పారు, కొంచెం నాకు సెట్ అవుతుంది.
అవునవును, కొంచెం నాకు సెట్ అవుతుంది క్యారెక్టర్.
సో అంటే మ్యారేజ్ మీద ఒపీనియన్ మారడం అనేది అబ్బాయిలకి స్పెషల్గా ఏదన్నా ఇన్సిడెంట్ అయితేనే అలా మారుతుంది. సో మీకేంటి ఆ ఇన్సిడెంట్ అనేది?
ఈ సీరియల్లో అయితే కనుక మా నాన్నగారు ఇంకొక సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారు, అందువల్ల మా అమ్మగారు వెళ్ళిపోతారు ఇంట్లోంచి. సో అందుకని నేను ఒంటరిగా పెరగాల్సి వస్తుంది అనమాట. సో వచ్చిన అమ్మ కూడా నన్ను సరిగా చూసుకోదు కాబట్టి, సో అమ్మ ప్రేమకు దూరం అయ్యానని ఇదిలో నాన్న నన్ను అర్థం చేసుకోకుండా ఇంకొక పెళ్లి చేసుకున్నాడే అన్న కోపంతో నాకు మ్యారేజెస్ అంటే పడదు అన్న కాన్సెప్ట్.
ఓకే, రియల్ లైఫ్లో <laughs> అలాంటిది ఏమీ ఉండదు.
తెలియదండి, మర్చిపోయా.
ఇక్కడ కూడా బౌండరీయా? అమ్మాయి అడగొద్దానా? అబ్బాయి అడిగితే చెప్తారా దీనికి?
అదేం లేదు, ఎవరు అడిగినా ఒకే ఒకటే ఆన్సర్. అబ్బాయిలు అయితే అడగరు ఖచ్చితంగా, ఎరా మామ హ్యాపీ ఓకే వద్దురా బాబు తల గోలా అని అంటారు తప్ప.
అంతేనా?
అదే మీరు అమ్మాయి
చూస్తానండి ఏదో ఒక రోజు మీరే ఇదిగో నా పెళ్ళి అనూష రాండి అని పిలవకపోతారా? అప్పుడు చూడకపోతారా?
నేనైతే పిలవనండి,
పెళ్ళి చేసుకోరా? పెళ్ళికి
చేసుకున్నా కానీ పిలవను నేను.
నా సిగ్గు దేశం.
ఎందుకు పిలవరు చెప్పండి? అమ్మాయిలు పిలవరా?
అసలు ఎవరిని పిలవను.
ఉమ్, పిలవకుండా
పెళ్లి చేసుకుంటాను ఎవరు కావాలండి? నేను కావాలి, నేను పెళ్లి చేసుకుని పోయే అమ్మాయి కావాలి, మా మా ఇంటి తరపున వాళ్ళు కావాలి, వాళ్ళ ఇంటి తరపున వాళ్ళు కావాలి, అంతే.
నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు.
నాకు ఇంకెవరు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు.
అంతే. ఫ్రెండ్స్ ఎవరు అవసరం. గుర్తుపెట్టుకోండి మహేష్ గారి ఫ్రెండ్స్ అందరూ ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
గుర్తుపెట్టుకుంటా, నేను ఎవరిని పిలవ.
పర్టికులర్గా నేమ్స్ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్ని.
అందరికి తెలుసండి, మా వాళ్ళందరికీ తెలుసు నా ఫ్రెండ్స్ ఎవరని,
ఓకే.
వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయం.
సరే, మ్యారేజ్ మ్యాటర్స్ పక్కకు పెట్టేస్తే, అంటే మామూలుగా రియల్ లైఫ్లో మీరు ఇంట్రోవర్టా లేకపోతే అంబివర్టా?
అంటే యాక్చువల్లీ ఇంట్రోవర్ట్ కాదు, అంబివర్ట్ కాదు. యాక్చువల్లీ అంటే నా పని నేను చేసుకునే టైప్. అంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారనేది నాకేం ఉండదు. నాకు ఏదైనా పని చేయాలనిపిస్తే నేను చేస్తాను, ఏదైనా మాట్లాడాలనిపిస్తే మాట్లాడేస్తాను. సో ఇప్పుడైనా కానీ ఇప్పుడు మీరు వచ్చారు, ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఇంటర్వ్యూ చేద్దాం రండి అని పిలిస్తేనే నేను వచ్చాను. అదైతే నాకు మీకు సంబంధం ఏమని చెప్పండి. సో అదేం లేదు కదా. So that's what. So నా పని నేను చేసుకుంటాను. నా అంటే నా విషయాల్లో ఎవరైనా ఇంటర్ఫీర్ అయితే మాత్రం నేనైతే ఊరుకోను.
ట్రిగర్ చేయకూడదు.
ట్రిగ్గర్ అనేది అంత పెద్ద వర్డ్స్ ఎందుకు, మనం హౌస్లో ఉన్నామా?
ఓహో.
అదేం లేదు. సో బేసికలీ నా పని నేను చేసుకుంటా ఉంటా, నాకు నచ్చిన విషయాలు చెప్తా ఉంటా. ఒకవేళ నాకు ఎవరైనా మనుషులు నచ్చితే నేనే వెళ్ళి నేనే మాట్లాడుతూ ఉంటా. I'm not introvert, I'm not ambivert. నా పని నేను చేసుకునే తత్వం అంతే.
ఓకే, సెటిల్డ్ మైండ్ సెట్ అంతే కొంచెం. ఓకే, సో ఈ కైండ్ ఆఫ్ పర్సన్కి ఏదైనా ఒక డిఫరెంట్ రోల్ అంటే ఫిజికల్లీ ఛాలెంజింగ్ రోల్ వస్తే యాక్సెప్ట్ చేస్తారు?
డెఫినెట్గా డెఫినెట్గా as an actor I'm always ready to do any kind of character which appreciate me, and also అది నా కెరీర్ గ్రోత్ సక్సెస్గా ఉండేటట్టయితే I definitely do.
Okay, so me favourite hero and heroine ఎవరు?
ఆబ్వియస్లీ తెలుసు కదండి, ఎన్ని ఎన్నిసార్లు అడుగుతారు మీరు.
ఈ ఆడియన్స్కి తెలియాలి, particular audience.
Obviously Mahesh Babu.
Mahesh Babu, Mahesh and Mahesh Babu. And heroine?
మా నా పేరు కూడా మహేష్ బాబు అండి.
అదే అంటున్నా, మహేష్ అండ్ మహేష్ బాబు గారు అంటున్నా.
మహేష్ బాబు అండ్ మహేష్ బాబు అని చెప్పాలి.
అదే సరే, మహేష్ బాబు గారికి మహేష్ బాబు గారు ఇష్టం, ఈ హీరో మహేష్ బాబు గారికి ఆ హీరో మహేష్ బాబు గారు ఇష్టం. And heroine?
ఈ మధ్య హీరోయిన్ల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయట్లేదండి.
అయ్యో చెప్పొచ్చు కదా అనుష అని.
అయ్యో, మీరు హీరోయిన్ అన్నారా యాంకర్ అన్నారా?
హీరోయిన్ అనే అన్నా.
హీరోయిన్ అని అన్నారా? అచ్చా ఓకే. అనుష అని ఎవరు లేరా హీరోయిన్స్లో?
ఎటకారం. సరే చెప్పండి, మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
లేదండి, ఇదివరకు అంటే ఏదో చెప్పేవాళ్ళం, పాత సినిమాలు అయితే శ్రీదేవి అని చెప్పేవాళ్ళం. దాని తర్వాత చిన్న అంటే మారుతా ఉంది కదా ట్రెండ్. సో
మాది ఎవరి పేరు చెప్తే ఎవరితో మళ్ళీ ఛాన్స్ మళ్ళీ
అదేం లేదండి. మీరు సీరియల్ అడిగారు, సినిమా సినిమాలు
సీరియల్ అండ్ మూవీ రెండిట్లో చెప్పండి.
సీరియల్ అలా ఏమి ఉండదండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మేము సంవత్సరం సంవత్సరం ట్రావెల్ చేస్తాం కాబట్టి so we don't have that choice.
సో సినిమాలు అంటే సో ప్రస్తుతానికి వచ్చారు కొత్త కొంతమంది, శ్రీలీల గారు అండ్ అండ్ కృతి శెట్టి గారు.
సో కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఇష్టం.
అంతే కదా, మార్చుకోవాలి, మన మనుషులం కదా అప్పుడప్పుడు. This proves that we are humans.
Yes, ఒక క్వశ్చన్ అడగొచ్చా?
చెప్పండి.
కీర్తి గారు ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళి ఎప్పుడు, ఎప్పుడు వెళ్తున్నారు?
అవును అడగండి, నాకేం తెలుసు, ఇదేదో బాగుంది.
ఫ్రెండ్ కదా, ఎంత బెస్ట్ ఫ్రెండ్ మీరు, మీరు నిజం చెప్పండి.
నాకు నిజంగా తెలియదండి. ఎంగేజ్మెంట్కి వెళ్ళాను, అక్కడ మేబీ ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అన్నట్టుగా చెప్పారు. But that is the personal కదండి, how can I know? ఎంత ఫ్రెండ్ అయినంత మాత్రాన ఇప్పుడు మానస్ గారు చేసుకుంటున్నారు, he told to me పలానా తారీఖు రా పలానా రోజు రా అని చెప్పేసి అని అన్నాడు. సో సో అలా ఎవరు fix I mean they didn't fix yet.
So అందరికీ పెళ్ళైపోతుంది, మీకు కూడా పెళ్ళవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి మంచి సీరియల్స్ అండ్ మూవీస్లో యాక్ట్ చేసి అందరినీ ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మళ్ళీ మీ పెళ్ళిలో కలుద్దాం. All the best.
అంటే అప్పటిదాకా ఇంటర్వ్యూ ఇవ్వ అవసరం లేదుగా, అప్పటిదాకా ఇంటర్వ్యూ అవసరం లే,
వస్తా వద్దు, మళ్ళీ ఇంకోటి కొత్తది ఉంది నాకు తెలుసా విషయం.
పెళ్ళి అయిన తర్వాత రండి.
ఆహా, పెళ్ళికి ముందు ఇంకొక గుడ్ న్యూస్ ఉంది, అప్పుడు వచ్చి కలుస్తాను.
Okay,
so అది thank you so much and all the best.
thank you, thank you so much.
So చూసారు కదా మహేష్ గారి ముద్దు ముద్దు మాటలు ఎంత క్యూట్గా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేసి మనల్ని ఎంటర్టైన్ చేశారు. మరిన్ని ఇంటర్వ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే నన్ను keep watching.
నాకు remuneration తెలియదండి ఆవిడ.
This is Anusha signing off. Bye bye.